ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఏదేమైనప్పటికీ ఈ రాశి వారికి విశేషమైన శుభ ఫలితాలే కలగబోతూ ఉన్నాయి. ఈ రోజు ఈ రాశి వారు అనుభవం ఉన్న వ్యక్తుల నుండి కొత్త విషయాలు నేర్చుకుంటారు. అది మీకు కెరియర్ పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ చాలా ఉపయోగపడుతుంది. మీకు స్థిరాస్తి పెట్టుబడుల నిమిత్తం ఆలోచనలు ఫలిస్తాయి. ఒకవేళ మీకు అలాంటి ఆలోచనలు ఉన్నట్లయితే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కుటుంబ సభ్యుల ఆలోచన కూడా మీకు తోడైతే మీకు నిర్ణయం తీసుకోవడానికి సులభంగా ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారికి 90% శుభ ఫలితాలే ఉంటాయి. మీకు కెరియర్ పరంగా ప్రాజెక్టులు, పథకాలు అమలు చేయడానికి ఈ రోజు మంచి రోజనే చెప్పాలి. కుటుంబ అవసరాలు, సమస్యల నిమిత్తం కొంత ఒత్తిడికి లోనవుతారు. ఈ సమయంలో మీ శరీరానికి, మనసుకి కొంత విశ్రాంతి ఇవ్వడం అవసరం. మీ దాంపత్య జీవితంలో కొన్ని కలహాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త. ప్రేమ జీవితంలో ఒకరిని ఒకరు అపార్థం చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ కుటుంబ జీవితంలో మంచి ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. మీరు ఏదైనా పని ప్రారంభించే ముందు మీ బడ్జెట్టును బట్టి ఒక్కసారి ఆలోచించుకుని పని ప్రారంభించండి. మీరు ఏ పని చెయ్యాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తరువాతే నిర్ణయం తీసుకుంటే మీకు అంతా అనుకూలంగానే ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ద్వారా మీరు చేసే పనిలో వచ్చే ఇబ్బందులు ముందుగానే గ్రహించే అవకాశాలుంటాయి. ఉద్యోగస్తులు ఈరోజు కార్యాలయంలో చాలా బిజీగా గడుపుతారు. పని ఒత్తిడి కారణంగా కొన్ని అనారోగ్య సమస్యలను ఎదుర్కొనే అవకాశాలుంటాయి. అనుకున్న సమయం కంటే ఇంకా చాలా ఆలస్యం అవుతుంది. చేసే పనులలో కొన్ని పనులను పెండింగ్లో పడేస్తారు. ఈరోజు ఈ రాశివారు దుర్గాష్టకాన్ని పారాయణం చేయడం ద్వారా మీకున్నటువంటి సమస్యలన్నీ అధిగమించి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 6. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.